శివయ్య ఆశీస్సులతో మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలని శుక్రవారపు వేళ దుర్గాంబ భ్రమరాంబిక అంబ అష్టకం చదువుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయండి. చదివి వినిపిస్తానా వినండి. మీకు వీలైతే శుక్రవారము మంగళవారము దుర్గాంబిక అష్టకం చదువుకోండి. సకల బాధల నుంచి విముక్తులు కండి. భ్రమరాంబిక అష్టకము. రవిసుధాకర వహ్నిలోచన రత్నకుండల భూషిణి ప్రవిళనంబుల మమ్ములేలిన భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబున మానవులకును కల్పతరువైయుండవా వెలయు శ్రీగిరి శిఖరమందున విభవమే వెలసిల్లవా. ఆలసింపక భక్తవర్లకు అష్ట సంపదలీయవా జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందున పొంగుగా కర్ణాటలాట మరాఠ దేశములందున శృంగిని దేశమున వెలిసిన శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబున కాశీలోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి శాంభవి. మోక్షమడగడు కనకదుర్గపు మూల కారణ శక్తివై శిక్ష చేతువు కూరజనులను శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన వటన భూపతి యొప్పు కలిగిన భామిని విగ్రహంబుకిలను గలమై వెలయు శోభనకారిణి. అగ్రపీఠమునందు వెలిసిన అగ్రమార్ధ విచారిణి శీఘ్రము గవరములిత్తు శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖర పల్లవారధి సుందరీ మణిధీమది కోమలాంగి కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని. నామనంబున బాయకుండెడు నగటేశుని నందిని సీమలోపల వినుతికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక. భూతనాథని వామభాగము ప్రీతిగా నెలకొంటివా ఖ్యాతిగను శ్రీశైలము పాతకంబులు బాలదోలుచు భక్తులను చేగొంటివా. భూతనాథని వామభాగము పొందుగా చేకొంటివా ఖ్యాతిగను శ్రీశైలమందున ప్రీతిగా నెలకొంటివా. పాతకంబులు బ్రాలదోలుచు భక్తులను చేగొంటివా శ్వేతగిరిపై వెలిసియుండిన శ్రీగిరి భ్రమరాంబిక. వెళ్ళి విరిసెను నీ ప్రభావము విష్ణులోకమునందున పల్లవించెను నీదు భావము బ్రహ్మలోకమునందున. తెల్లముగ కైలాసమందున ఎల్లలోకమునందున చెల్లునమ్మ శ్రీకి త్రిలోకవాసిని శ్రీగిరి భ్రమరాంబిక.
తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయల భామిని కరుణతో మమ్మేలు మమ్మ కల్పవృక్ష భృంగిని. కరుణతో మమ్మేలు మమ్మ కల్పవృక్షము భృంగిని. వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికి సిరలనిచ్చెద వెల్ల కాలము శ్రీగిరి భ్రమరాంబిక. వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికి సిరులనిచ్చెద వెల్ల కాలము శ్రీగిరి భ్రమరాంబిక. వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికి సిరులనిచ్చెద వెల్ల కాలము శ్రీగిరి భ్రమరాంబిక. ఇది శ్రీ భ్రమరాంబిక అష్టకము. శుక్రవారాలు భ్రమరాంబిక అష్టకం చదువుకోవడం వల్ల భ్రమరాంబాదేవి అనుగ్రహము మనకు ఎల్లవేళలా కలుగుతుంది. చదవలేని వాళ్ళు వింటే అయినా మంచి పుణ్యఫలం లభిస్తుందని ఈ చిన్ని ప్రయత్నం. మీరందరూ చదువుకోండి భ్రమరాంబిక అష్టకము. వీలైన వాళ్ళు, చదవలేని వాళ్ళు విననన్నా వినండి, మంచి ప్రయోజనం పొందండి. జై శ్రీరామ్.